రాజకీయం దీని హెడ్డింగ్ ఖచ్చితంగా చెప్పాలంటే. ఈ దీంట్లో చాలా విషయాలు ఇవన్నీ చెప్తూ చివరికి ఏమన్నారంటే, the timing of these charges close to state elections where the B J P faces tough challenges to retain power in Haryana and Maharashtra raises concerns of being politically motivated and indeed irresponsible, having been made by a constitutional authority of Andhra Pradesh. ఇది నేను మీరు రాజకీయ పార్టీలు కూడా కాదు, ఉన్నంతలో ప్రతిష్ట కొంచెం గౌరవప్రదంగా ఉండే. ఇంకా టైమ్స్ ఆఫ్ ఇండియా, హిందూ అంటే పోనీ కొంచెం సెక్యులర్, అది టైమ్స్ ఆఫ్ ఇండియాకి అదేం లేదు పాపం, వాళ్ళ సంపాదకీయం కూడా కమర్షియల్. వాళ్ళు ఏమన్నారు, అసలు ఈ కల్తీ అనేది ఇక్కడ ప్రధానమైన సమస్య ఈ దేశంలో, దారుణంగా ఏం జరుగుతుంది, దాన్ని కాకుండా ఇది ఎక్కడెక్కడికి ఎందుకు పోతుంది, ముందు భక్తుల యొక్క దీన్ని కాపాడండి. నిన్న నేను రామ్నాథ్ కోవింద్ మాటలు కూడా చెప్పా.
అవును.
అందువల్ల ప్రతి వాళ్ళు కూడా చర్య తీసుకోండి, అవినీతిని అరికట్టండి అని గట్టిగా చెప్పారు కదా. కానీ ఎక్కడికి వస్తుందంటే పవన్ కళ్యాణ్ ఒకటేమో సగటు హిందూ సగటు హిందూ కాదు, ఆయన రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి కీలకమైన ప్రజాభిమానం కలిగిన పెద్ద నాయకుడు. అదే అది అది ముందు నేను దాంతో డిఫర్ అయిపోతున్నా అక్కడే. ఇంకా రెండో విషయము, మీరు తిరుపతి గురించి ఎంతన్నా మాట్లాడండి సంతోషం, కానీ మీరు పదే పదే ఇది మసీదులో జరిగితే ఊరుకుంటుందా, ఇది చర్చిలో ఎందుకు ఈ మాట ఎందుకు తెస్తున్నారు అసలు? What is this con comparison, what is this kind of counterposing మసీద్ అండ్ టెంపుల్? ఎక్కడా జరగకూడదు అని కోరుకోవడం వేరు, పదే పదే మీరు సెక్యులరిజం is two way అంటే సెక్యులరిజం అనేది ఎనభై శాతం మంది ఉన్న వాళ్ళ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుందా, మనమే చెప్తున్న అల్పసంఖ్యాకుల మీద ఎక్కువ ఆధారపడి ఉంటుందా? అంటే ఒక విధంగా చెప్పాలంటే చాలా రోజులుగా బీజేపీ నాయకులు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అని ఏదైతే అంటున్నారో ఆయన అదే, మీరు అక్కడైతే మాట్లాడరు, ఎందుకైతే అక్కడ మీకు ఓట్లు కావాలి అని. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి నుంచి ఇది నేను నిన్న కూడా చాలా ఈ విషయం వివరంగానే చెప్పాను. అంతకుముందు ఆయన చేసిన కుటుంబ సభ్యుల మీద కూడా చేసిన ఆరోపణలు ఇవన్నీ కూడా they are not in good taste, ఆయన నుంచి అది చేయరు. ఇంకా పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజుకు ఇచ్చిన వార్నింగ్, ప్రకా
ఆ బయటలు ఉన్నాయమ్మా, ఒకసారి బయట ప్లే ప్లే చేయండి. ప్రకాష్ రాజ్ గారి గురించి మాట్లాడేది పీసీఆర్
సనాతన ధర్మం మీద పోరాటం
ప్లే చేయండి బయటలన్నీ.
ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోవాలి. నేను కనుక సనాతన ధర్మం, మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను, ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా?
ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism, Prakash Raj గారు, it's two way, not one. I have extreme respect for you, you know that. మొన్నటికి మన ప్రకాష్
ఓకే, మిగతా బైట్స్ కూడా ప్లే చేయండి.
మాట్లాడుతుంది ఒక నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తా. మీరు ఏజీపీలు కదా, మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా, వేసుకోండి కోర్టులో, చెప్పండి. సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం, గుర్తుపెట్టుకోండి. తప్పు జరిగింది ప్రాయశ్చిత్తం చేసుకోండి, లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండండి, అంతే. మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడొద్దు. రథం తాలూకు మన సింహాలు మాయమైన కొన్ని ఇబ్బందులు, ఇవి తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు? వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు, హిందూస్ కాదు, వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, హిందువులే అందరూ. పొద్దున్నేస్తే తాళ్ళు కట్టుకునే వాళ్ళు, బొట్లు పెట్టుకునే వాళ్ళే. కానీ ఒక తప్పు జరిగింది, ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు, పొద్దున లేస్తే గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళు అపహాస్యం చేస్తూ ఉన్నారు, వీళ్ళు వెటకారం చేస్తూ ఉన్నారు. రథంతో సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను. కానీ నేను అక్కడ దాకా తీసుకెళ్ళిన విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను. ఆ తెలివితేట లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా, ఉండవనుకుంటున్నావా? కానీ మేము సమాజాన్ని కలిపి ఉంచాలని వ్యక్తులం తప్ప విడగొట్టాలని వ్యక్తులం కాదు మేము.
రైట్, ఇది సార్.
ఇప్పుడు ఆయన ఎవరు వద్దన్నారని, ఆయన నన్ను ఎవరు ఆపేవాళ్ళు లేరు అని, ఏది అవమానం ఏది అదే. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న బయట చూపిస్తాను.
తమరి దర్శనార్థం వచ్చాం స్వామి. ఏమి మీ కోరిక? చాలా చిన్న కోరిక స్వామి. ఏమిటది చెప్పుకోండి. తమరికి సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం. పైన పటారం లోన లొటారం, ఈ జగమంతా డంబాచారం.
అంటే ఏంటి ఆ సినిమా అది వస్తుందనా?
ఆహా, నేను అనేది
ఎవరు మీరు?
ఈయన ఒక స్వామి,
దండాలు స్వామి. దండాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
గోడలు దాటుకుంటూ తమ దర్శనార్థం వచ్చారు స్వామి.
ఇంకా ఇంకా చాలా నేను అంతా చూపించాను.
ఏమి మీ కోరిక? చాలా.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా మతం అసలు ఒక అధికార పదవిలో, రాజ్యాంగ పదవిలో ఉన్న ఒక నాయకుడు పదే పదే మా మతము మా మతము అని అనడం, వెళ్ళి పూజ పూజ చేసుకోవడం వేరే విషయం. రెండో విషయం, మా మతము మీ మతము, అసలు భారతదేశానికి అధికారిక మతం లేదు. వ్యక్తులకు ప్రైవేట్గా వాళ్ళ మతం ఆయన వారాహి దీక్ష చేసుకోవచ్చు, దానికి పేరు పెట్టుకోవచ్చు, అదంతా. కానీ ఇలాంటి ఒక సున్నితమైన సందర్భంలో పదే పదే మసీద్ మీద జరిగితే మాట్లాడరు, చర్చి మీద జరిగితే మాట్లాడరు, మా మీదే మాట్లాడతారు. ఈ మా మీద ఏంటని నేను అంటుంది, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి మా మీ అని ఒక పదం మతం గురించి మాట్లాడే అవకాశం ఉంటుందా? ఇప్పటివరకు లేదు. మోదీ గారు కూడా ఇప్పటివరకు మాట్లాడలేదు అట్లా. భారతదేశం తరఫున సనాతన, రెండవది సనాతన ధర్మం కోసం చచ్చిపోవడం దాకా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు అలాంటి రాజకీయ పరిస్థితి కానీ ఉద్రిక్త వాతావరణం కానీ ఇక్కడ ఉందా? అలాంటి ఒక పాపులర్ పర్సన్ అలా మాట్లాడితే దాని ప్రభావం ఏమవుతుంది అనే ఒక స్పృహ కానీ అది కానీ ఆయన ఆయన ఆలోచన అసలు చేయటం లేదా అనేది కూడా నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. సగటు హిందువులు బాగానే ఉన్నారు. నేను మీకు చెప్పిన ఈ హిందూ సంపాదకీయంలో కూడా వీళ్ళు ఏం రాశారంటే, సగటు మనుషులు దీన్ని చాలా మామూలుగానే తీసుకున్నారు. ఏమి ద ఒక unsurprisingly as the Hindu has reported, the adulteration charges do not seem to have deterred devotees from making journey to the hilltop temple, nor it has slowed down the sale of the laddus. అంటే సగటు హిందువులు తిరుపతికి మామూలుగానే వెళ్తున్నారు, అక్కడ ప్రసాదాలు మామూలుగానే తీసుకుంటున్నారు. సగటు హిందువులు కాబట్టి ఇంత సమరశీలంగా ప్రసంగం చేస్తుంది మటుకు పవన్ కళ్యాణ్ గారే. కాబట్టి మీరు దీక్షలు చేయొచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి ఈయన దీక్షలు అనగానే ఇంకొంతమంది మీరు చెప్పులు వేసుకొని దీక్షలు చేశారు అంటున్నారు. లేదు, ఆ కార్తీ అనే యాక్టర్ ఏమన్నాడు ఆయన, laddu is a sensitive issue అన్నాడు. Laddu is a sensitive issue అంటే మీరు లడ్డూతో పరిహాసం ఆడొద్దు, మీకు వార్నింగ్ ఇస్తున్నానంటే laddu is a sensitive issue అంటే ఏంటి సార్ దాంట్లో? వాడు నిజంగా ఇప్పుడు సున్నితంగా మాట్లాడాలని అనుకోరా, లడ్డులాగున్నావు లేకపోతే లడ్డు కావాలన్న ఆయన అని సన్ ఆఫ్ సత్యమూర్తిలో అమ్మాయి ఏడిపిస్తుంది, అట్లాంటివి సెన్సిటివ్ ఇప్పుడు మాట్లాడకూడదు అని ఎవరైనా చెప్తే అది తప్ప నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను చూపించిందని ఏమంటారు? సీతారాం జయ సీతారాం అనుకుంటూ కాషాయ వస్త్రాలు వేసుకొని అక్కడేమో ఆ పైన కూర్చున్న స్వామీజీనేమో అంటుంది.
అంటే సినిమాలకి వాస్తవికానికి
నేను చెప్తుంది పరిహాసం చేయడం సినిమానే. కార్తీ మాట్లాడింది కూడా సినిమా ప్రమోషన్ కోసం వచ్చి ఆయన మాట్లాడాడు. అందులో దేవుడు లేదు, తిరుపతి లేదు, ఏమీ లేదు. Laddu is a sensitive issue అన్నాడు, దానికి వార్నింగ్ ఏంటి నాకు అర్థం కాదు. సరే, కార్తీ ఎలాగో ఒక నటుడు, అద్దాల మేడలో ఉంటారు సినిమా వాళ్ళు, తన సినిమా ప్రమోషన్ ఇదంతా ఆయన వెంటనే వివరణ ఇచ్చుకున్నాడు, సెన్సిటివ్గానే సెన్సిటివ్ అని అన్నాడు. కానీ ఒక నటుడై ఉండి నేను చెప్పిన ఇలాంటివి ఇంకా నేను చాలా చూపిస్తాను. మీరు ఈవెన్ అత్తారింటికి దారే చూపిస్తే సినిమా కాదు ఇక్కడ పరిహాసం అంటే ఎన్టీ రామారావు గారి యమగోళ పరిహాసమా మా గౌరవమా?
ఏమంటివి ఏమంటివి అని మాట్లాడినప్పుడు పరిహాసమా ఏంటది? కాబట్టి భారతదేశంలో భావఘర్షణ జరుగుతుంది. అది హిందూ మతం లోపల కూడా జరుగుతుంది, బయట కూడా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఎక్స్ట్రీమ్కు తీసుకువెళ్ళి ఇంకోటి కూడా చెప్పారు ఆయన, ఏది సుబ్బారెడ్డి క్రిస్టియన్ అని నేను మాట్లాడలేదు, హిందువులే హిందూ. అసలు హిందువులు ఏంటి సార్ నాకు అర్థం కాదు. గతంలో పాలించిన వాళ్ళు హిందువులా, క్రైస్తవులా, ముస్లింలా అన్న మీమాంస ఏంటి? మన్మోహన్ సింగ్ గారు భారత ప్రధానిగా పది సంవత్సరాలు ఉంటే సిక్కు ప్రధానిగా ఉన్నాడా? లేదు, ఫ ఫక్రుద్దీన్ అలీ అహ్మదో లేదా అంతకుముందు హిదాయతుల్లానో వాళ్ళు ముస్లిం ప్రెసిడెంట్లుగా ఉన్నారా? ఈ సే ఈ హిందువులు హిందువులు ఈ హిందువులు అనే పదం మీరు జర్నలిజంలో చాలా రోజులుగా ఉన్నారు కదా, ఇన్నిసార్లు రావడం మీరు ఎప్పుడైనా విన్నారా? భక్తులు అంటారు మహా అయితే. అంటే కావాలని ఒక ఇది హిందూ వాడు అదే రాస్తున్నాడు. ఏమని ఒక రిలీజియస్ కమ్యూనల్ పోలరైజేషన్ సరిగ్గా ఈ సమయాన్ని దీనికి ఎంచుకున్నారు, ఇది బీజేపీ ఎజెండా, అవునో కాదో నాకు తెలియదు మాట. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు సంయమనం పాటించి తను చేయాలంటే చేయొచ్చు, దానికి ఏముంది, తను దీక్ష చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి పెద్దగా ముఖ్యమంత్రిగా నిన్న అక్కడ మహాశాంతి హోమం జరిపాము, అది అయిపోయిందని ప్రకటించారు. ఈవో గారు కూడా ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారికి భక్తి ఇంకా కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ ఆయన చేయొచ్చు. కానీ దాన్ని ఇంకా కొనసాగిస్తూ పైగా పదే పదే వేరే మతాల పేర్లు తేవటం, ఎక్కడి దాకా వెళ్తున్నారంటే విజయనగర రాజులు విదేశీ వర్తకులను ఆహ్వానించడాన్ని కూడా ఇప్పుడు ఆయన మెన్షన్ చేస్తున్నారు. తిరుపతిలో లడ్డు దీనికంటే ఎక్కడికి తీసిపోతున్నారు ఒక విధంగా చర్చను. కాబట్టి ఇది ఒక విధంగా దారి తప్పుతుంది. ప్రకాష్ రాజు మీద దాడులు, హెచ్చరికలు. ప్రకాష్ రాజు కూడా ఏమన్నాడు, అడల్ట్రేషన్ దాని మీద చర్యలు తీసుకోండి, కానీ దాన్ని ఇంకొక వైపు వెళ్ళి దాన్ని ఎక్స్ట్రీమ్కు తీసుకెళ్ళకండి అన్నాడు. ప్రకాష్ రాజుకు సమాధానమే ఆయన చెప్పేది, మీ లౌకికత విధానం మాకే వర్తిస్తుంది. ఇది ఖచ్చితంగా బీజేపీ మాట. సూడో సెక్యులరిజం, కుహనా లౌకికవాదం అన్న పదం బీజేపీ ఏదైతే తెచ్చిందో పవన్ కళ్యాణ్ గారు అదే చేస్తున్నారు. ఇదంతా కుహనా లౌకికవాదం, ఇది హిందువులకే వర్తిస్తుంది, మిగతా వాళ్ళకి వర్తించదని. ఈ మాట ఉప ముఖ్యమంత్రి రాజ్య చంద్రబాబు అయితే అలా కొంచెం జాగ్రత్త పడ్డారు, ఈయన ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్తున్నారు, ఎందుకో నాకు తెలియదు. నిన్న కూడా చెప్పాను నేను మీకు, బీజేపీ వాళ్ళు కూడా ఈ స్థాయిలో మాట్లాడలేదు, మరి
అసలు పురంధేశ్వరి గారు మాట్లాడే మాట్లాడట్లేదు ఏంటండి?
మాట్లాడలేదు, మరి వాళ్ళ పని ఈయన చేసి పెడుతున్నారు. ఈ ఎందుకు చెప్ప చెప్పాలి మరి మీరు?
ఆహా కాదు, ఏంటి అందులో ఏమున్నదంటారు?
అదే కదా ఆ అజెండా వీళ్ళకి అప్పగించారు వాళ్ళు, వీళ్ళకు వాళ్ళకు ఉన్న అవగాహన అది అయి ఉండాలి.
అదే కాదు.
ఈ సమయంలో ఆ ఎజెండా అది అయి ఉండాలి. ఇప్పుడు కర్ణాటక అదే కదా, వీళ్ళు కొన్ని పెడుతున్నారు, నందిని లడ్డు ఆపింది మీరే, ఇప్పుడు కూడా తీసుకోలేదు. ఇప్పుడు నందిని లడ్డు మీద మనం ఎంత చర్చ చేసాం, ఇప్పుడు ఏం తీసుకోలేదు. ఇప్పుడు తీసుకుంది కూడా ఎవరు రెండు కంపెనీలు. కాబట్టి ఎందుకు ఇవి జరుగుతున్నాయి అర్థం కాదు.
సో ఇక్కడితో ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉందంటారా?
ఏం పడుతుంది? ఆయన ఇంకా ఎనిమిది రోజులు చేస్తాడు, ఈరోజు మూడో రోజే. అదే కదా ప్రశ్న. అంత ప ఒక జనాకర్షణ, తర్వాత అధికారం, జనాధికారం రెండు ఉన్న ఒక నాయకుడు మా మతము మా మతము అని మాట్లాడుతుంటే వేరే మతాల కోసం ఇలాగే చేస్తానని. కానీ ఇంతవరకు అంటే ముఖ్యమంత్రులు వాళ్ళు వీళ్ళు వాళ్ళ మతాలు ఏవైనా అన్ని చోట్లకు వెళ్ళినప్పుడు సమానంగానే వెళ్ళారు, మా మతం అని వెళ్ళాల. ఉదాహరణకు జనార్దన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ పుష్కరాలకు వెళ్ళినప్పుడు కొంతమంది అభ్యంతరాలు పెట్టారు, వీళ్ళు కన్వర్టెడ్ వాళ్ళేమి వాళ్ళు కానీ భక్తులు కానీ ఏమీ పట్టించుకోలేదు. ఇప్పుడు పవన్ కూడా ఏమన్నారు, సుబ్బారెడ్డి వాళ్ళు పదవి మతం తీసుకున్నారా లేదా నాకు అనవసరం అంటున్నారు. అంటూనే క్రిస్టియానిటీ ఇది. ఇప్పుడు ఈరోజు అనంతపురంలో ఆ ఊళ్ళో ఒక రథం తగలబడింది ఈరోజు. ఇప్పుడున్న అధికారంలో ఒక పార్టీ ఉంది కాబట్టి వెంటనే మనం దాని మీద నిర్ణయానికి వచ్చేసి మాట్లాడగలుగుతామా? ఇంతకుముందు ఉన్నది వాళ్ళు ఒక విధమైన, వాళ్ళకి వేరే నేపథ్యం ఉండొచ్చు. కాబట్టి కావాల్సింది తప్పులను అరికట్టడము. ఇంకొకటి ఉప ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాల్సిందంటే సంఘ వ్యతిరేక శక్తులు అనే వాళ్ళు దేశంలో రాష్ట్రంలో ఉంటారు. ఇలాంటి ఘటనలు, ఉద్రిక్తతలు, వివాదాలు పెరిగిన కొద్దీ వాళ్ళు వాటిని ఫ్లేరప్ పెంచడానికి, ప్రజ్వరిల్ల చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. కాబట్టి పాలకులు ఎప్పుడు వాటిని ప్రశాంత్ ముందు వాటిని అదుపు చేసి తర్వాత దర్యాప్తులు అవి చేసుకుంటారు. సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది ఈ కేసు, ఇంకేముంది
అంటే నేను ఏం విమర్శించాను? నేను క్రిస్టియానిటీని కానీ లేకపోతే ముస్లిం కానీ కానీ నేను
అసలు? ఆ మాట ఎందుకంటున్నా నేను, క్రిస్టియానిటీ మసీదులో జరిగితే ఊరుకుంటారా, చర్చిలో జరిగితే ఊరుకుంటారా అన్న మాటలకు అర్థం ఏంటి, వాటి అవసరం ఏంటని నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
అంటే నేను విమర్శించలేదు అని కదా ఆయన.
మసీదులో జరిగితే ఊరుకుంటారా, చర్చిలో జరిగితే ఊరుకుంటారా అనే ప్రశ్న ఎందుకు వచ్చింది అంటున్నాను నేను. కౌంటర్ రెండు పోటీ పెట్టడమే కదా అది.
అది అది అంటే అది విమర్శ కాదు కదా, నేను ఎవరిని విమర్శించానో అంటున్నాడు ఆయన.
అది అది ప్రశ్న అండి, విమర్శ కదా అది. మీరు అక్కడ జరిగితే వాళ్ళు చేయరు, మమ్మల్ని జరిగితే అంటారంటే అది విమర్శ కదా అది, అది విమర్శ కదా. అలాగే ఇప్పుడు ఆమె ఎవరు బైబిల్ పట్టుకున్నారు అని ఇవన్నీ చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడారు ఉదాహరణకు, పత్రికల్లో కూడా వచ్చింది.
అవును
అది విమర్శ కదా. ఎందుకు వాటి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? వంద మాట్లాడండి. ఈవో మీద మాట్లాడలేదని నిన్న మీతో చర్చలోనే ఈరోజు మాట్లాడాడు నేను. ధర్మారెడ్డి ఎక్కడికి పోయాడు అది ఇది. మరి ఇన్ని రోజులు చర్చలో ధర్మారెడ్డి ఎక్కడికి పోయాడో నాకు తెలియదు, ఇప్పటికి కూడా లేదు. ధర్మారెడ్డి వాళ్ళందరినీ వంద విమర్శించండి, కావాలంటే ఛార్జ్ షీట్లు పెట్టండి, కోర్టులో ఎదుర్కోండి, ఇంత ముందున్న చైర్మన్లను అడగండి, లేకపోతే అక్కడ మొత్తం ఒక ఇది సిట్ వేశారు కదా, సిట్టు ద్వారా విచారణ చేయండి. కానీ పదే పదే చర్చి మసీదు ఎందుకు వస్తున్నాయి? పవన్ కళ్యాణ్ గారి నోట చర్చి మసీదు ఎందుకు వస్తున్నాయి? నా ప్రశ్న అది.
సార్.
మీరు చెప్పగలిగితే నేనేం సంతోషిస్తాను.
లేదు, అదే ఆయన
అది చేస్తే అదైతే అని అడగరు, ఇదైతే అడుగుతారు, అదైతే భయపడతారు ఓట్ల కోసం, ఇదైతే అంటే ఇంకా అది అంతకంటే ఏముందండి, అదే కదా సార్.
అంటే సనాతన ధర్మం కోసం నేను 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 అడుగు వేస్తే నేను అడుగు
సనాతన ధర్మం కాదు సార్, మీరు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే సతి సార్, మీకు సనాతన ధర్మం అంటే సతీ సహగమనం దగ్గర నుంచి, బాల్య వివాహాల దగ్గర నుంచి, మనుధర్మశాస్త్రం దగ్గర నుంచి, వర్ణ వ్యవస్థ నుంచి ఇవన్నీ ఉన్నాయి సార్ సనాతన ధర్మంలో. సనాతన ధర్మాన్ని బాగు చేయడానికి లేదా కొంచెం సంస్కరించడానికి దయానంద సరస్వతి దగ్గర నుంచి, రాజా రామ్మోహన్ రాయ్ దగ్గర నుంచి, కందుకూరి వీరేశలింగం దగ్గర నుంచి, అక్కడే కదా గోదావరి పక్కనే. ఎందుకు ఆయన వితంతు వివాహాల మీద అంతగా పోరాడాడు? పునర్వివాహం, మగవాడు ఎంతటి ముసలాడైనా మళ్ళీ పెళ్లికి అర్హత ఉంటే బ్రతుకే తెలియని బాల వితంతువుకి ఎందుకు లేదా హక్కు అంటాను ప్రశ్నించాడు ఆయన. గురజాడ అప్పారావు ప్రశ్నించారు. సంస్కరణలే సనాతనత్వాన్ని సంస్కరించి సమకాలీనంగా చేశారు కదండి. సమకాలీన పరిస్థితులను వదిలిపెట్టి సమ సనాతనం సనాతనం పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వేసుకునే దుస్తులు, తీసే చిత్రాలు, లేకపోతే నడుపుతున్న రాజకీయాలు, ఇవన్నీ సనాతన శాస్త్రం ప్రకారం, మనుధర్మ శాస్త్రం ప్రకారం నడుస్తున్నాయా, భారత రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నాయా? ఆయన ప్రకాష్ రాజ్ గారి గురించి చెప్పినట్టే సరే, వాళ్ళిద్దరు పెద్ద నటులు అనుకోండి, నేను మామూలు జర్నలిస్ట్ను. I have great respect for the leader, అది deputy chief minister. But what is the logic? సనాతన ధర్మం కాదు కదా ఇక్కడ సమస్య, తిరుపతి భక్తుల యొక్క ప్రసాదం ఏమైందని. సరే, దాని మీద కూడా టెక్నికల్ సమస్యలు అవి ఇవి చాలా ఉన్నాయి, కోర్టు చెప్తుంది, సిట్ చెప్తుంది, అవన్నీ చెప్పిన తర్వాత మనం చూడొచ్చు. బట్ ఈ దేశంలో నిన్న నేను అన్నట్టుగా పశుల వర్ణ వేరు, పాలేక వర్ణము, పూల వర్ణ వేరు, పూజ పూజ ఒకటే, దర్శనములు వేరు, దైవము ఒకటయా, విశ్వదాభిరామ వినురవేమ అని గుర్తుపెట్టుకున్నప్పుడు పదే పదే మనము ఆ మతాన్ని ఎందుకని లేదు, ఈ మతాన్ని ఎందుకని లేదు, ఈ ఈ ఇది అనవసరమైన వివాదం. ఇది ఇది బీజేపీకో వాళ్ళకో చెల్లుతుంది, కానీ పవన్ లాంటి వాళ్లకు లేదా తెలుగునాట కూడా అది చెల్లదు.
ఓకే,
అది జరగలేదు కాబట్టే తిరుపతి దేవుడు సలక్షణంగా ఆయన నిత్య కళ్యాణ చక్రవర్తి, అక్కడ నిత్య కళ్యాణం పచ్చ అది జరిగిపోతూనే ఉంది. ఇదంతా మీకు అప్పుడు మూడు గంటల్లో అయిపోయింది మహాశాంతి హోమం, ఇంకా అంతా అయిపోయింది అంటుంటే కాబట్టి మీరు వైసీపీ మీద మాట్లాడతారా?
అవును
రాజకీయంగా మాట్లాడండి. దానికి కాషాయ మామూలుగా కాషాయం మాట్లాడుకుని వేసుకున్న వాళ్ళు రాజకీయాలు మాట్లాడరు. నేను స్పిరిచువల్ దీంట్లో కనుక మనం చెప్పేసేటైతే కాబట్టి ఎక్కడికో తీసిపోతున్నారు.
అవును, ఓకే
ఇంకా ఉదాహరణలు లేవని కాదు, నేను పెంచదలుచుకోలేదు. నేను ఒకవైపు సంయమనం కావాలి అని భావిస్తూ హిందువుల మనోభావాలపై జోకులు వేయడం మానుకోవాలి అంట పవన్. ఇప్పుడు నేను చూపించింది ఏంటండి, ఆ జోక్ కాదా? అంటే మనం చేస్తే ఒకటి, ఇంకొకటి చేస్తే ఒకటి, అది సరికాదండి.
ఓకే, రైట్.
అది నేను పవన్ మళ్ళీ నేను.